జగనన్న పాపం ఏదో చెప్పడానికి తెగ ప్రయత్నం చేస్తున్నాడు, మీరు కూడా వినండి. ఏందో సామెత అంట,
దూడ ఏది
దూడా
దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి సార్.
గుర్తొచ్చిందిలే. ఆహా,
అంటే దున్నపోతు ఏమైనా ఏమైనా ఎలా గొంతు ఇవ్వగలుగుతుంది?
ఇంక రాలే, ఇంక రాదు అది,
ఎలా అనుపోతే ఏమైనా ఏమైనా ఎలా అనుపోతే ఏమైనా ఏమైనా ఎలా అనుపోతే ఏమైనా.
ఇంక రాదు అది, రాదు, కష్టం కష్టం. ఆ శివశివ అనే స్కూల్లో పాపం ఈయనను మొత్తుకున్నారు, రాయ బడికి రాయ, బడికొచ్చే నీకు చదువు వచ్చాది, నాలుగు సామెతలు కూడా నేర్చుకోవచ్చు నువ్వు అని మొత్తుకున్నారు. ఈయనకు చదువే రాదనుకున్నాము కానీ సామెతలు కూడా చేత కాదు. పోనీ ఎవరన్నా పక్కనోళ్ళు చెబితే దాన్నన్నా కానీ తూసా తప్పకుండా చెబుతాడా అంటే ఇదో ఇప్పుడు విన్నారు కదా అనుకుంటా. ఇదే ఇది పరిస్థితి. ఈయన గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినారు, మన దౌర్భాగ్యం అది.